యోగ వాసిష్టం కథలు మొదటి ప్రకరణం వైరాగ్య ప్రకరణం. ఇందులో ఏ గ్రంథమైనా సరే మంగళాశాసనంతో మొదలెడతారు కదా, అలాగే ఇందులో మంగళాశాసన శ్లోకాలు కొన్ని ఉన్నాయి, వాటితోనే ప్రారంభిద్దాం. మంగళాచరణం. యతఃసర్వాణి భూతాని ప్రతిభాంతి స్థితాని చ యత్రైవోపశమం యాంతి తస్మై సత్యాత్మనే నమః. దీని అర్థం ఏమిటంటే, దేని నుండి సర్వభూతములు వెడలి దేని వలన స్థితములై తిరిగి దేని యందు ఉపశమించుచున్నవో అట్టి సర్వాత్మకునకు నమస్కారము. అంటే సృష్టి స్థితి లయాలు ఎవరైతే చేస్తున్నారో ఆయనకు నమస్కారం అని చెప్తున్నారు అన్నమాట. అలాంటి ఆత్మకి. ఇక రెండోది, జ్ఞాతా జ్ఞానం తదా జ్ఞేయం ద్రష్టా దర్శనం దృశ్యభూ కర్తా హేతు క్రియా యస్మాత్ తస్మై జ్ఞప్త్యాత్మనే నమః. జ్ఞాత జ్ఞానము జ్ఞేయం, అలాగే ద్రష్ట దర్శన దృశ్యము, అలాగే కర్త కర్మ కారణం క్రియ అనునవి ఏ జ్ఞానము వలన సంభవమవుతున్నవో అట్టి జ్ఞాన స్వరూపునకు నమస్కారము. అంటే జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, జ్ఞానం అంటే తెలుసుకోని విషయం, జ్ఞేయం అంటే తెలుసుకోవలసినది, అలాగే ద్రష్ట అంటే చూచేవాడు, దర్శనం అంటే అక్కడ ఉన్నది దేన్ని చూస్తున్నామో అది చూడబడేది, దృశ్యం అంటే అక్కడ ఏదైతే ఉందో దాన్ని చూస్తున్నాం, ఆ చూడబ అదే దృశ్యం, దేన్నైతే చూస్తున్నామో అది దృశ్యం. తర్వాత కర్త కర్మ అంటే కర్మ అంటే పని, కర్త అంటే ఆ పని చేసేవాడు, ఆ పని చేయడానికి ఒక కారణం ఉంటుంది కదా, అందుకనే కర్త కర్మ కారణము. అలాగే క్రియ, ఆ చేసే పనినే క్రియ అంటాం. ఇవన్నీ దేని వలన కలుగుతున్నాయి మనలో? మనలో ఈ జ్ఞానం ఎలా కలుగుతుందంటే ఎవరో ఉండి చేస్తున్నారు అంటే జ్ఞాన స్వరూపుడు ఉన్నాడు లోపల, ఆ జ్ఞాన స్వరూపుడి వల్ల ఇవన్నీ మనకి అనుభూతిలోకి వస్తున్నాయి. జ్ఞాత జ్ఞానము జ్ఞేయము, అలాగే కర్త కర్మ క్రియ కారణం ద్రష్ట దర్శనం దృశ్యం అన్నీ మనకి అనుభూతిలోకి వస్తున్నాయి. అంటే లోపల జ్ఞానాన్ని జ్ఞాన స్వరూపుడు వలన ఇవన్నీ కలుగుతున్నాయి కాబట్టి అలాంటి జ్ఞాన స్వరూపుడికి నమస్కారము అని శ్లోకం ద్వారా మంగళాచరణం పాడారు. ఇక మూడోది, స్ఫురంతి సీకరో యస్మాత్ ఆనందస్యాంబరే వనవు సర్వేషాం జీవనం తస్మై బ్రహ్మానందాత్మనే నమః. ఏ ఆనంద సాగరమునందలి కణములు జీవులకు సుఖమునిచ్చుచున్నవో, ఏది సర్వులకు జీవమో జీవనమో అట్టి బ్రహ్మానంద స్వరూపునకు నమస్కారము. ఆత్మని ఇన్ని రకాలుగా వర్ణించాడు అనమాట. ఇన్ని రకాలుగా వర్ణిస్తూ నమస్కారం మంగళాచరణం చెప్తున్నాడు రచయిత. అంటే ఆనందం ఎలాంటిది అంటే ఒక సాగరం.
అందులో మనకు సుఖం ఇచ్చేది ఏంటంటే అందులోని కణాలే, అంటే చాలా తక్కువ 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 భాగం అనమాట. ఆ ఆనంద సాగరమునందలి ఏ ఏ కొద్ది భాగం, ఎంతో చిన్న భాగం, అంటే కణం లాంటి భాగం అనమాట. అది జీవులకు సుఖాన్ని ఇస్తుంది. అట్లాగే ఆనందమే జీవనానికి మూలం. ఏది సర్వులకు జీవనము, మరి ఆయన ఉంటేనే కదా ఈ జీవి ఇలా జీవించేది. కాబట్టి అట్టి బ్రహ్మానంద స్వరూపునకు నమస్కారము అని చెప్పి ఈ శ్లోకంలో, మూడో శ్లోకంలో మంగళాచరణం పాడారు. ఇక నాలుగో శ్లోకం, దివి భూమౌ తథాకాశే బహిరంతచ్చ మే విభుః యో విభాత్యవభాసాత్మ తస్మై సర్వాత్మనే నమః. అంటే దివియందు, భువియందు, ఆకాశమందు, లోపల వెలుపల ఉన్న అన్నిటినీ ఏది ప్రకాశింపచేయుచున్నదో అట్టి సర్వాత్మకు నమస్కారం. మరి మనం మూడు అంటే చెప్తాం కదా, ముల్లోకాలని, అది అట్లా. అలాగే లోపల బయట కూడా ఇదంతా దేని వలన ప్రకాశింపబడుతుంది, ఇదంతా దాని అట్టి సర్వాత్మకు నమస్కారం అని మంగళాచరణం నాలుగు శ్లోకాల్లో ఆత్మను గురించి వర్ణిస్తూ నాలుగు శ్లోకాల్లో మంగళాచరణం పాడారు. ఇక ఈ శాస్త్రానికి అర్హత చెప్తున్నారు ఇప్పుడు వాల్మీకి మహర్షి. ఏమని చెప్తున్నారంటే, నేను సంసారబద్ధుణ్ణి, ముక్తి పొందాలి అని తలచే వారికే ఈ చెప్పబోయే శాస్త్రానికి అర్హత. దీన్ని చదవాలన్నా వినాలన్నా ఆ భావన ఉండాలన్నమాట, ముక్తి పొందాలనే భావన ఉండాలి. పూర్తి విజ్ఞానం పొందిన వారికి కానీ, పూర్తి అజ్ఞానులకు అంటే అసలు బంధాన్ని గుర్తించని వారికి కానీ, ఈ దేహమే నేను, ఇంకా అసలు బంధం అంటే ఏమీ లేదు, నేనే దేహం అనుకునే వాళ్ళకి చెప్పిన అర్థం కాదు. కాబట్టి అలాంటి వాళ్ళకి, పూర్తి జ్ఞానులకి చదవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇక భరద్వాజుని ప్రశ్న. భరద్వాజుడు వాల్మీకి యొక్క శిష్యుడు అనమాట. వాల్మీకిని అడుగుతున్నాడు భరద్వాజుడు, అంటే గురువు గారిని శిష్యుడు అడుగుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, హే బ్రహ్మన్, జీవన్ముక్తి ఎట్లా పొందవచ్చు అని. అర్థ గురువుగాని హే బ్రహ్మన్ అని సంబోధించాడు భరద్వాజుడు వాల్మీకిని. మరి జీవన్ముక్తులం ఎలా అవుతాము అంటే, ఉండగానే, జీవించి ఉండగానే ముక్తి ఎలా పొందగలము అని అడిగాడు. మరి దానికి ఒక ఉదాహరణ కూడా భరద్వాజుడు చెప్తున్నాడు. మహాత్ముడైన శ్రీరామచంద్రుని వలె ఈ ప్రపంచ వ్యవహారంలో ఉంటూనే జీవన్ముక్తి ఎట్లా సంభవిస్తుంది, అనుభవించవచ్చు, ఎలా అనుభవించవచ్చు మనం అని అడిగాడు అనమాట. అదే మరి రాముల వారు అలాంటి వాడే కదా, ఆయన సాక్షాత్తు నారాయణుని అవతారం కాబట్టి ఆయన జీవన్ముక్తుడే. అంటే అంటే అన్ని పనులు తాను చేస్తూ ఉన్నా తాను చేస్తున్నట్టుగా కాకుండా ఆ పరమాత్మ భావనతోనే, అర్పణ భావంతోనే, భగవదర్పిత భావనతోనే అన్నీ చేశాడు కాబట్టి ఆయన జీవన్ముక్తుడే. అందుకనే రాముల వారిని ఉదాహరణ అడిగి ఎలా పొందొచ్చు ఆయనకు వెళ్ళి మనం అని అడిగాడు. ఇక అప్పుడు వాల్మీకి భరద్వాజునికి ఎలా ఉపదేశిస్తున్నారంటే, ఓ సాధువు, నిజంగా ఏ రూపము లేని ఆకాశంలో, ఆకాశానికి ఏమైనా రూపం ఉందా? లేదు. ఆకాశం అంటే శూన్యం. ఆ శూన్యంలో ఏం కనపడుతుంది? మనకి ఎన్నో రంగులు కనపడుతుంటాయి. నీలం కనపడుతుంటుంది, అలాగే తెలుపు కనపడుతుంటుంది, నలుపు కనపడుతూ ఉంటుంది, రంగురంగులు కనపడతాయి కదా. మరి ఏమీ లేని చోట ఈ రంగులు కనపడ్డట్టుగానే ఈ ప్రపంచం కూడా వాస్తవంగా లేనిదే. అయినప్పటికీ పరబ్రహ్మంలోనే భ్రమచేత, అంటే పరమాత్మలోనే భ్రమచేత కనపడుతూ ఉంటుంది. ఉన్నది తెర ఒకటే, ఆ తెర మీద అన్ని బొమ్మలు ఎట్లా కనపడుతున్నాయో అలాగే పరమాత్మలోనే, పరమాత్మే తెర ఇక్కడ, ఆ తెర మీదే పరమాత్మ అనే తెర మీదే భ్రమచేత కనపడుతూ ఉంటాయి అన్నమాట. అట్టి భ్రమను తొలగించుకోవటము, అది మళ్ళీ కలగకుండా ఉండేట్లుగా మర్చిపోవటమే ముక్తి స్వరూపం. అంటే భ్రమ తొలగాలి మనలో, మళ్ళీ ఆ భ్రమ కలగకూడదు. కానీ మనం శ్మశాన వైరాగ్యము, పురాణ వైరాగ్యము, అలాగే ప్రసూతి వైరాగ్యం వచ్చినట్టుగా ఈ కాసేపు మనకు ఉంటుంది ఆ వైరాగ్యం. నిజమే, ఈ దేహం నేను కాదనే భావంలో ఉంటాం, అంటే అన్నీ పట్టించుకోకూడదు అనుకుంటాం, ఎన్నో రకాలుగా అలా ఈ భ్రమను తొలగించుకుంటాం కాసేపు. మళ్ళీ దాలిగుంటలో కుక్క పడుకుని ఆ బూడిదలో ఉన్నప్పుడు, హాయిగా ఉన్నప్పుడు ఇంకెక్కడ ఏ ఇంటికాడ తినకూడదు, హాయిగా ఉండాలి, ఎవరితోనూ దెబ్బలు తినకూడదని అనుకుంటుంది. ఆ అక్కడి నుంచి లేచిన తర్వాత ఆ బూడి దులుపుకున్న తర్వాత మళ్ళీ ఏ ఇంట్లో ఎక్కడేముందా తినడానికి బయలుదేరుతున్నట్టుగానే మనం ఈ వైరాగ్యాల నుంచి బయటపడగానే మనం సాధారణంగా మళ్ళీ మామూలు లౌకిక భావంలోకి వెళ్ళిపోతాం కదా. కాబట్టి అట్ట మళ్ళీ భ్రమలో పడకూడదు అంటున్నాడు. భ్రమను తొలగించుకున్న తర్వాత మళ్ళీ అలా అది కలగకుండా ఉండేట్లుగా మర్చిపోవటమే ముక్తి స్వరూపం. మనకి ఇప్పుడు మనం ముక్తి స్వరూపంలోనే ఉన్నాం ఇక్కడ ఈ సత్సంగం సమయంలో. ఆ తర్వాత ఇది వెళ్ళిపోతుంది. అయితే ఓ శ్లోకం చదివేటప్పుడు ఇంకో శ్లోకం మరుపులోకి వచ్చేస్తుంది కదా, అది వెనక్కి వెళ్ళిపోతుంది, ఇది ముందుకు వస్తుంది. తర్వాత ఇంకోటి వచ్చినప్పుడు ఇప్పుడు చదివింది వెనక్కి వెళ్ళిపోతుంది కదా. అలాగే మళ్ళీ మనకి ఈ లౌకిక భావన వచ్చేస్తుంది ఇందులోంచి బయటపడగానే. అంటే సహజంగా జరిగే సంగతి మనం చెప్పుకుంటున్నాం. అలా జరగకుండా ఆ స్థితి సత్సంగం సమయంలోనే కాకుండా మిగతా సమయాల్లో కూడా ఉండాలి అని. అంటే మళ్ళీ భ్రమ కనపడుకు, భ్రమ అనేది కలగకూడదు మనకి. అదే ముక్తి స్వరూపం అంటున్నాడు. ఇక ఇది కాక అసలు ఇంకొక మార్గమే లేదు అని కూడా చెప్తున్నారు ఇక్కడ.
ఏంటి? ప్రపంచం కూడా వాస్తవంగా లేనిదైనప్పటికీ భ్రమ చేత మనకి ఉంది అనిపిస్తోంది. ఎందుకని? దేహమేననే భావన మనలో ఉండబట్టే అనిపిస్తోంది. కాబట్టి ఆ భావన మళ్ళీ మళ్ళీ మనకి రాకూడదు. ప్రహ్లాదుని స్థితిలో మనం ఉండాలి. ప్రహ్లాదుడు ఏ స్థితిలో ఉన్నాడు? తన యందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వమున జరుగువాడు. అన్ని భూతములను తనని తాను ఎంతగా ప్రేమించుకున్నాడో అలాగే అంతగా మిగతా జీవులను కూడా ప్రేమించాడు. ఎందుకని ప్రేమించగలిగాడంటే తాను ఆత్మస్వరూపుడే, మిగతా అన్ని కూడా ఆత్మస్వరూపాలే. ఆత్మే ఇన్ని రూపాలు ధరించింది. వాస్తవంగా అక్కడ ఉన్నది ఆత్మే, ఈ రూపాలన్నీ కల్పితాలే అనే స్థితి ఆయనకుంది. కాబట్టి ప్రహ్లాదుడు ఎప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. అంతట్లోనూ పరమాత్మని చూడగలిగాడు. అంటే తన స్వరూపాన్ని తాను చూసుకోగలడు. అంటే లోపల చూసుకోగలిగాడు, బయట చూసుకోగలిగాడు. ఆ లోపల బయట అనేది ఎవరికి? మనకుంది, దేహం ఉన్నప్పుడు ఉంది అంతే. దేహం లేనప్పుడు అది లేదు. ఇది నా అనుభవం. అంటే ఈ ప్రపంచం అంతా కల్పితమే, పరమాత్మలో కల్పితమే. కాబట్టి ఆ కల్పితాన్ని నుంచి బయటపడిన తర్వాత మళ్ళీ ఆ కల్పిత భావం రాకుండా ఉండడమే నిజంగా ముక్తి స్వరూపం. ఇది దీనికి దానికంటే మార్గం లేదని చెప్పాడు ఈ రచయిత గారు. కాబట్టి ఇది అనుభవానికి, ఇట్టి అనుభవాని కోసం నువ్వు కూడా ప్రయత్నించు, మనం కూడా ఆ ప్రయత్నంలో ఉండాలి అని చెప్తున్నాడు. ఈ శాస్త్రానికి అధికారులైన వారికి దీన్ని విన్నంతనే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అంటే దీన్ని జాగ్రత్తగా ప్రతి వాక్యాన్ని, ప్రతి పదాన్ని మనం జాగ్రత్తగా వింటే ఈ ఇది పూర్తయ్యే లోపల మనం కూడా ఆత్మ సాక్షాత్కారం పొందుతాము అని చెప్తున్నాడు ధర ఘంటాపదంగా రచయిత గారు. అందుకు ఇంతకంటే మంచి ఉపాయం లేదు. ఈ పుస్తకం అంత గొప్పది అని చెప్తున్నారన్నమాట. తరువాత దృశ్య వస్తువు లేదు, అంతా కల్పితమైనప్పుడు ఇంకా దృశ్య వస్తువు ఎక్కడుంటుంది? దృశ్య వస్తువు లేనే లేదు అనే తత్వజ్ఞానం చేత మనస్సు నుండి దృశ్య వస్తువును ఊడ్చివేస్తే, మరి దృశ్యం ఉంటేనే కదా మనకి అక్కడ భావన కలిగేది. ఓ దృశ్యం చూసాం, అది వికారంగా ఉంది, అది బాగాలేదు మన మనసుకి, అప్పుడు మనలో వికారం కలుగుతుంది. అది బాగుంది, మనలో ఆనందం కలుగుతుంది. అట్లాగే దృశ్యం వలనే మనలో భావాలు కలుగుతున్నాయి. అసలు దృశ్యమే లేకపోతే ఇంకా భావం ఎక్కడ ఉంటుంది? కాబట్టి దృశ్య వస్తువు లేనే లేదు, ఇదంతా తెర మీద బొమ్మల్లాగానే ఇవన్నీ తాత్కాలికం.
అనే తత్వజ్ఞానం చేత మనస్సు నుండి దృశ్య వస్తువుని వేరు చేయాలి. అంటే ఊడ్చివేయాలి, తొలగించేసేయాలి మనస్సు నుండి. అక్కడ ఏదైనా కనపడుతుంది అనుకుని, ఇది కనపడింది అనుకో, అది పరమాత్మ స్వరూపమే, ఇదంతా ఊరికనే పైన ఆకారమే కానీ అసలు లోపల ఉంది పరమాత్మ, ఆ పరమాత్మ ఈ రూపం ధరించింది. అలా మనం ఊడ్చివేయగలిగితే మనస్సు నుంచి ఆ భావాన్ని, అదే నిర్వాణం. నిర్వాణం అంటే ముక్తి అని చెప్పబడే పరమ ఆనందం. నిర్వాణం అంటే పరమ ఆనందం. ఇది మొట్టమొదటి నిర్వాణ ప్రకరణం అని ఇచ్చారు కదా, అందుకే దీనికి నిదర్శనంగా చెప్తున్నారు. నిర్వాణ ప్రకరణంలో ముఖ్యమైనది ఏంటంటే దృశ్య వస్తువు లేనే లేదు. మనస్సు నుండి దృశ్య వస్తువుని తత్వజ్ఞానం చేత ఊడ్చివేసే, అంటే తొలగించేసే. ఊడ్చివేస్తే ఇంకా ఉంటుంది అక్కడ, వెళ్ళిపోతుంది బయట, ఒక పెంట పొక్కలోకి వెళ్ళిపోయినట్టుగా. ఊడ్చే కసం అంతా ఏం చేస్తాం, పెంట పొగనంతా ఊడ్చి బయటపడేస్తాం. అట్లాగే మనసు నుంచి ఈ దృశ్య వస్తువుని తొలగించేయాలి, అదే నిర్వాణం. అందుకే దీనికి నిర్వాణ ప్రకరణం అన్నారు. మనస్సు నుంచి దృశ్యాన్ని తొలగించగలిగితే అది నిర్వాణమే అన్నారు, ముక్తే. ఈ విషయాన్ని మనం గ్రహించలేక అజ్ఞానంలోను శాస్త్రాలు అనే గుంటల్లోనూ పడి కొట్టుకునే వ్యక్తికి ఎన్ని కల్పాలకైనా ముక్తి కలదు. మనం ఎన్ని శాస్త్రాలు చదివినా చివరికి ఏంటి ఆ సాధన? ఎన్ని పుస్తకాలు చదివితే ఉంది? ఎన్ని పుస్తకాలు చదివినా దాన్ని ఆచరణలోకి తీసుకురావాలి కదా. ఆచరణలోకి తీసుకురావాలంటే ఒక వంట సంగతే తీసుకుందాం, ఒక విషయం, ఒక పదార్థాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం, ఉపయోగం ఉంది. ఆ తెలుసుకున్న దాన్ని ఆ వస్తువులన్నీ కావాల్సినవి సేకరించి ఆ వస్తువులన్నీ ఎలా ఎప్పుడు ఎప్పుడు పొయ్యి మీద పెట్టి ఏ రకంగా ఏది ఎంత పాళ్ళలో ఉంచి దాన్ని వండాలో తెలుసుకుని వండిన తర్వాత వస్తువు తయారవుతుంది. అయినా అప్పటికి మనకు అనుభవంలోకి రాదు కదా, దాన్ని తింటే కానీ దాని రుచి మనకు తెలియదు. కాబట్టి అది సమన్వయం చేయటం అంటే ఆ వస్తువుని జ్ఞానం తెలుసుకోవడం, ఎలా తయారు చేయాలో తెలుసుకోవటం, తెలుసుకున్న దాన్ని ఆచరణలోకి తయారు చేసే చేయటం, ఆ తయారు చేసిన తర్వాత అనుభూతిలోకి తీసుకురావడం, అంటే సమన్వయం చేసుకోవడం. కాబట్టి ఎన్ని శాస్త్రాలు చదివినా అసలు చివరికి వంట చేసిన తర్వాత పదార్థం తింటేనే ఆ రుచి అట్ట తెలీదో, అలాగే దాన్ని అనుభవంలోకి తీసుకువస్తేనే కానీ మనకి నిర్వాణానికి చేరుకోలేం. కాబట్టి కేవలం శాస్త్రాలు చదివి విషయాలు పది మందికి చెప్పటం వలన కేవలం పుస్తక పరిజ్ఞానమే కానీ అంతకంటే ఏమీ ఉండదు అని చెప్తున్నాడు. ఇదంతా వాల్మీకి భరద్వాజుడికి చెప్పాడు. ఇంకా ఏమంటున్నాడంటే వాల్మీకి భరద్వాజుడితోటి, వాసనలు, వాసనలు అంటే కోరికలే, మనస్సులోని అంతరాంతరం అంటే వాసనలు అంటే ఇంకోటి కూడా కాదు, పూర్వజన్మ సంస్కారం వల్ల ఏవైతే మనకి లక్షణాలు ఏర్పడతాయో అంటే వాసనలు అంటారు, అంటే స్వభావాలు. ఇప్పుడు కొత్తగా కొన్ని వాసనలు కూడా మనకు రావచ్చు ఇప్పుడు సాధన చేయటం వల్ల.
కాబట్టి మనస్సులోని అంతరాంతరాల్లో దాగి ఉండే కోరికలనే వాసనలు అంటారనమాట. విచారణ లేకుండా అజ్ఞానాన్ని నిలబెట్టే నిశ్చితాభిప్రాయాలు. విచారణ లేకపోతే ఏమవుతుంది? ఈ అజ్ఞానంతో కూడినటువంటి అభిప్రాయాలే నిశ్చితంగా మనలో ఏర్పడిపోతాయి. అదే వాసనలు అంటాం. ఇవి ఎలా ఏర్పడతాయి అంటే పూర్వజన్మ సంస్కారం వలన ఏర్పడతాయి. ఇప్పుడు సాధన వలన కూడా ఏర్పడతాయి. ఇప్పుడు సాధనలో ఏదో ఒక సంస్థలో ఉన్నాం అనుకోండి, ఆ సంస్థ అభిప్రాయాలన్నా మన మనసులో నాటుకుపోతాయి కదా. అది మంచి సంస్థ అవ్వచ్చు, దుర్మార్గపు సంస్థ అవ్వచ్చు, పది మందికి మేలు చేసే సంస్థ అవ్వచ్చు, లేకపోతే పది మందికి కీడు చేసే సంస్థ అవ్వచ్చు. ఇప్పుడు మదర్సాల్లో ఉన్నారు చదువుకునే వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళకి అక్కడ కేవలం ఇతర మతాల పట్ల ద్వేషము, వాళ్ళని ఎలా చంపాలి, ఆ చంపడానికి ఏ కత్తులు వాడాలి, ఎట్ట వాడాలి, ఇట్టని నేర్పుతారు. మనకి మన స్వామీజీలు ఏం చెప్తారు? అయ్యా ఎవరు నిన్ను కేకలేసినా ఎవరు ఏం చేసినా ముందు నీ కోపాన్ని నువ్వు కోప నీ కోపం మీద కోపగించుకో అంటారు కదా మన వాళ్ళు. అంటే మన వాళ్ళ సాధన ఎలా ఉంటుంది, వాళ్ళ సాధన అలా ఉంటుంది. అవి కూడా నెమ్మదిగా వాసనలుగా మారిపోతాయి మనకి. ఇప్పుడు వాసనలు అన్నమాట. పూర్వజన్మ వాసనలు ఏమో స్వభావాలుగా ఉంటాయి. అందుకని ఇక్కడ ఏమన్నాడు? మనస్సులోని అంతరాంతరాల్లో దాగి ఉండే. అంతరాంతరాల్లో ఎప్పుడు దాగి ఉంటాయి? ఎప్పటి నుంచో సాధన చేస్తున్నాం కాబట్టి దాగి ఉంటాయి. అందుకనే మనం ఏదైనా ఒక నలభై రోజులు ప్రాక్టీస్ అలవాటు అయిపోతాయి అంటాం కదా. మండల స్థాయి అంటే నలభై రోజులు అలవాటు చేసుకుంటే బలవంతంగానైనా సరే అది మరో రోజు నుంచి అలా ఆ అలవాటుకి లోనైపోతాం. అవి అంతరాంతరాల్లో దాగి ఉన్నాయి. వాటిని నిశ్చిత అభిప్రాయాలు. అవి నిశ్చితంగా ఆ అభిప్రాయాలు మనసులో అటు ఉండిపోతాయి. పూర్తిగా అలాంటి వాసనలు నశించటమే మోక్షం అని చెప్పబడుతుంది. అంటే వాసనా క్షయమే మోసం మోక్షం. అది ఉత్తమమైంది. అంటే వాసనలన్నీ పోతే ఇక మళ్ళీ మోక్షం వచ్చిందని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనమాట. అదే మోక్షం ఉత్తమమైంది. ఇక లోపలి దారం చేతనే ముత్యాల దండ నిలబడుతుంది కదా. ఏ దండ అయినా అంతే, దారమే ఆధారం దండకి. ఆ ఆధారం దారం లేకపోతే అవన్నీ ముత్యాలు ఏంటి, రత్నాలు ఏంటి, అన్నీ చల్లా చెదరైపోతాయి. అలాగే ఈ శరీరం వాసనా బలం వలన నిలబడుతూ ఉంటుంది. వాసన బలం చేతనే నిలబడుతుంది అంతే కదా మనకి. ఓహో మన బంధువులు ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, వీళ్ళందరినీ చూసుకోవాలి అనే భావమే కదా మనకి. అలా ఇదే బంధం, ఇదే వాసన. శీతాకాలం ముగిసిన వెంటనే మంచు తుంపరులు మాసిపోయేటట్లు వాసనలన్నీ క్షయం అయితే మనసు లయం అయిపోతుంది. చక్కని పోలికిచ్చాడు చూడండి. శీతాకాలం అయిపోయిన తర్వాత మంచు తుంపరులు ఉండవు కదా, బయట మాయమైపోతాయి కదా. అలాగే మన వాసనలన్నీ కూడా మాయమైపోయాయి అనుకోండి, అప్పుడు మనసు ఏమవుతుందంటే లయం అవుతుంది. అసలు మనసు యొక్క లక్షణం ఏంటి?
ఏది ఆలోచన పరంపర అంటే ప్రవాహం అంటే ఎడతెగని ప్రవాహం, ఆలోచన ప్రవాహం, నది వలె ఆలోచనల ప్రవాహం అలా పారుతూ ఉంటాయి. అంటే ఒక ఆలోచన తర్వాత సంకల్ప వికల్పాలే మనసు యొక్క స్థితి అని చెప్పుకుంటాం కదా, దాని మనసు లక్షణం అని. కాబట్టి అలా వాసనలు అన్నీ క్షయం అయిపోతాయి మనసు నుంచి, మనసు లయమైపోతుంది. అదే మనకి మోక్ష స్థితి, లేకపోతే నిర్వాణ స్థితి, లేకపోతే వాసనాక్షయ స్థితి. రేపు మిగతాది తెలుసుకుందాం. స్వస్తి.